అందరికీ చేతులున్నాయా? ఉంటే చేతులు ఎత్తండి. భారత్ మాతా కీ జై! bjp జై! bjp. అందరు చెప్పాలి. కొందరు మరి ఇక్కడ bjp గారా ఏంది? గట్టిగా చెప్పు, జై bjp. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరికి నిరసనగా bjp ధర్నా ఈ రోజు ఇందిరా పార్క్ లో జరుగుతున్నటువంటి ఈ ధర్నాకి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి కాసమన్నకు, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ధర్నాకి గౌరవనీయులు పెద్దలు రాజ్యసభ మెంబరు మరియు భారతీయ జనతా పార్టీ ఓబీసీ అధ్యక్షులైనటువంటి మన డాక్టర్ లక్ష్మణ్ అన్నకి, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి కాబోయేటువంటి ఎంపీలకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, మరి కార్పొరేటర్లకు, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి bjp నా కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి bjp వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ధర్నా చౌక్లో ఇదే ధర్నా చౌక్ తీసేద్దామని ఆలోచన చేసినటువంటి గత పాలకుల వ్యవహారంలో ఈ చౌకును తీసే, ఈ ధర్నా చౌకును తీయాలన్నటువంటి పగటి కలలు కన్నటువంటి కేసీఆర్ గారు ఇవాళ ఫామ్ హౌస్ లో పోయి పగటి కలలు కంటే పరిస్థితులు ఏర్పడ్డాయి. బంగారు తెలంగాణ తీసుకొస్తున్నటువంటి కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ బంగారు తెలంగాణ దేలే గాని మరి ఏరులై పారేటువంటి మద్యం ఏరులై పారే తెలంగాణ తీసుకొచ్చిండు. బంగారు తెలంగాణ తేలేదు కానీ బిడ్డని బంగారుమయం చేసి సారా అమ్ముకుంటూ ఇవాళ ఢిల్లీలో ఇవాళ తిహార్ జైలుకు పోయేటువంటి ఘనత ఎవరికైనా ఉన్నా, ఈ దేశంలో చరిత్ర నిలబడేటువంటి గొప్ప కీర్తి వచ్చేటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారంటే గత పాలకులైనటువంటి కేసీఆర్. మరి వీళ్ళందరి మెడలోంచుతా నేనే పెద్ద మునగాన్ని, నేనే పెద్ద తోపుని, కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం చెవులు ఉంచుతాము, చెవులు గిచ్చి ఒత్తుతాము, లేదు మెడలు ఉంచుతామని చెప్పి మాయమాటలు చెప్పి 6 గ్యారంటీలు చాలా చెప్పారు. కానీ ముఖ్యమైన గ్యారంటీలు 6 గ్యారంటీలు చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి మరి అధికారంలోకి వచ్చి మరి 4 నెలలు అయిపోయింది. ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత భయంకరంగా చేసిరంటే వాళ్ళ భార్యల మీద కూడా నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, వాళ్ళ భర్తల మీద కూడా నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఇవాళ భార్యాభర్తల సంభాషణలు విన్నటువంటి ఘనత గత పాలకులటువంటి ఘనత.
మరి ఏ కుటుంబంలోనైనా ఒక బిడ్డ అల్లుడు ఉన్నారంటే తల్లిదండ్రులు కొంచెం దూరంగా పోతారు వాళ్ళ ప్రవేశి కావాలని చెప్పి. కోడలు కొడుకున్నారు అంటే వాళ్ళ ముచ్చట్లు వినకుండా కొంచెం దూరంగా వెళ్ళేటువంటి ఎంత సామాన్యమైన కుటుంబమైనా, ఒక గుడిసెలో ఉన్న కుటుంబమైనా గుడిసె నుండి బయటకు వచ్చి బిడ్డకి, కొడుక్కి, అల్లుడికి, కోడలికి ఒక ప్రవేశ కల్పించేటువంటి సంస్కృతి మనకు ఉన్నటువంటి గడ్డ మీద మనం పుట్టినాం. కానీ మరి గత పాలకులు చేసినటువంటి తప్పుని ఇంత బహిర్గంగంగా మరి మొన్న రాధాకృష్ణారావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా మరి కేసీఆర్ ని మొదటి ముద్దాయిగా మరి చేసేటువంటి అవకాశం ఉన్నది. మరి భుజంగరావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని మరి హరీష్ రావుని రెండో ముద్దాయిగా నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవన్నీ తెలిసిండు కూడా మరి రేవంత్ రెడ్డి నేను పెద్ద తోపుని అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, అయ్యా మరి నువ్వు ఏం చేస్తున్నావు? మరి ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు బయటకు వచ్చినా నువ్వు కేసు వాళ్ళ మీద పెట్టి వాళ్ళ లోపలికి పంపిస్తలేవంటే మరి నీకు రాహుల్ గాంధీ ఏం భయం పెట్టిండు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ మీకు మేము లోపల కుమ్మక్కై ఉన్నాము, నువ్వు అరెస్ట్ చేయొద్దు, ఇటువంటి అన్ని ఏం చేయొద్దు, నువ్వు సైలెంట్ ఉండమని చెప్పి నేను భయపెట్టి పోయిందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి అదే నిజమైతే నువ్వు చెప్పినావు కదా గతంలో, నేను ఆర్ఎస్ఎస్ భావాలతో ఉన్నోడిని, ఆర్ఎస్ఎస్ లకేంచి నేను వచ్చినోడిని అన్నావు కదా, అదే నిజమైతే మీరు నీకు చేత కాకపోతే వాళ్ళని అరెస్ట్ చేయడం చేత కాకపోతే సిబిఐకి అప్పచెప్పు, మేమున్నాం, మేము చూసుకుంటాం. ఇక్కడ ఈ రాష్ట్రంలో నీ చేతగాని టైంలో మరి మాకు ఇచ్చినట్లయితే మేమేందో చూపిస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి విషయంలో మరి ముఖ్యంగా ప్రజల్ని మోసం కేసీఆర్ ఎట్లా చేసిండో, ఆయన ఈతాకేసి మోసం చేస్తే ఈయన తాటాకులేసి మోసం చేస్తా ఉన్నాడు. ఇదంతా తెలంగాణ ప్రజలు గమనించరు కాబట్టి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లల్లా మరి ఇచ్చిన 6 గ్యారెంటీలు మోసం జరుగుతూ ఉన్నాయి. ఇంకా వీళ్ళని కనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంపీలుగా గెలిపిస్తే మొత్తం తెలంగాణ పోయినటువంటి కేసీఆర్ దోపిడీ చేసిండు. మరి మొన్ననేమో రేవంత్ రెడ్డి చెప్పిండు, ఒక సంవత్సర కాలం పాటు దోపిడీ చేయకపోతే మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేర్తాయని. అయ్యా అసలు దోపిడీ అనేటువంటి ఆలోచన 420గా నువ్వున్న, ఓటుకు నోటులో ఉన్న నువ్వు ఇంకా బుద్ధులు మానుకోలేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఓటుకు నోటు విషయంలోనే నువ్వు జైలు పోయేసి వచ్చినావు కదా, శుద్ధపూస పలుకులు పలికినావు కదా, మరి ఈ రోజు సంవత్సర కాలం పాటు మేము దోపిడీ చేయకపోతే అనేటువంటి మాటకు కూడా మరి రేవంత్ రెడ్డి మీద కూడా గట్టిగా మనము సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలు డబుల్ డిజిట్ అనేటువంటి ఎంపీలని ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో గెలిపించబోతున్నారంటేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించేటువంటి గొంతు ఒకే ఒక గొంతు, కాషాయపు జెండా, మరి భారతీయ జనతా పార్టీ నాయకులు అని చెప్పేసి మనల్ని నమ్మి రేపు గెలిపించబోతున్నారు. మరి ఇవాళ మన యువ నాయకుడు చెప్పిండు, ఇప్పుడు ఆరంభం మాత్రమే, ఇవాళ ప్రశాంతంగా మేము ధర్నా చేస్తున్నాము. రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాల మీద, అట్లనే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీరు జాప్యం చేసినటువంటి విధానం మీద ఇళ్లలోకి వచ్చి మరి మీ అందరినీ కూడా ఉరికించి ఉరికించి కొట్టైనా మేము వీళ్ళందరికీ జైలు పంపించేటట్టుగా ఒక చేసేది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే, ఆ దమ్మున్నటువంటి నాయకులు. ఎందుకంటే మాకు ఒక గొప్ప నాయకుడు, మరి ఇంత ముందుకు లక్ష్మణ్ అన్న చెప్పిండ్రు ఆయన దైవ సమానులని. నిజమే, దైవ సమానులు కాబట్టే ఇవాళ భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వగురు స్థానాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వారి శిష్యులుగా మేమున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలంటే కేవలం భారతీయ జనతా పార్టీతో అవుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో మా యుద్ధంతో మీ అందరి మెడలు వంచుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి.